నమస్తే, welcome to TR TV Telangana. నేను మీ only truth with thirupathi. ఎవరెవరైతే సర్పంచ్ ఎన్నికలకు పోటీ చేద్దాం అనుకుంటున్నారో మీ వాట్సాప్ గ్రూపుల్లో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. 3 నెలల తర్వాత సర్పంచ్ ఎన్నికలు వచ్చేటటువంటి అవకాశం కనబడతా ఉన్నాయి. ఇప్పుడు ఈ మధ్య కాలంలో సర్పంచ్ ఎన్నికలు ఉండేటటువంటి అవకాశం కూడా లేదు. చాలా మంది వెయిట్ చేస్తారు, ఎప్పుడు సర్పంచ్ ఎన్నికలు వస్తాయి, ఎప్పుడు పోటీ చేస్తాం, ఎప్పుడు సర్పంచ్ కుర్చీలో కూర్చుందాం అనేటటువంటి ఆలోచనలో ఉన్నారు. దాదాపు 33 జిల్లాలు 119 నియోజకవర్గాలలో గ్రామ స్థాయిలో పెద్ద ఎత్తున రాజకీయాలు స్టార్ట్ అయినాయి. ఆల్రెడీ చాలా మంది సర్పంచ్ అభ్యర్థులు డబ్బులు రెడీ పెట్టుకున్నారు. వాళ్ళకి సంబంధించిన గ్రామ స్థాయి ప్రచారం కూడా కొనసాగుతున్నాయి. కొన్ని కొన్ని చోట్లయితే ఆల్రెడీ ఏకగ్రీవం అయిపోయింది. ఒక దగ్గర వరంగల్ సైడు ఏకగ్రీవం అయిపోయింది. ఒక తాండాలో 3 గుళ్ళు కట్టిస్తా, ఇంటికి 1000 రూపాయలు ఇస్తా అని చెప్తే డైరెక్ట్ అయినా ఏకగ్రీవం చేసుకొని ఆయనని ఒక నోటీస్, అదేమంటారు, ఒక పత్రం రాసుకున్నారు, ఒక బాండ్ రాసుకున్నారు. ఆ బాండ్ పేపర్లో రాబోతున్నటువంటి ఎన్నికల ప్రక్రియలో ఎవరైనా నామినేషన్ వేస్తే వాళ్ళు 50 లక్షల రూపాయల జరిమానా కట్టాలని రాసుకున్నారు. సర్పంచ్ ఎన్నికల షెడ్యూలే రాలే. అసలు సర్పంచ్ ఎన్నికలు అని చెప్పి దగ్గర కూడా రానటువంటి ఈ నేపథ్యంలోనే ఒక తాండాలో విచిత్రమైనటువంటి ఘటన జరిగింది. సర్పంచ్ ఎన్నికలు కాకముందే ఏకగ్రీవం చేసుకున్నారు, ఆల్రెడీ ఒక బాండ్ రాసుకున్నారు, సంబరాలు చేసుకున్నారు, రంగులు గింగులను బుద్దుకున్నారు, అన్నీ అయిపోయినాయి. సర్పంచ్ ఎన్నికలే ఇక ప్రారంభం కాకముందుకే అక్కడ ఫైనలైజ్ అయిపోయింది. ఎవరు పోటీ చేయొద్దని కూడా అనుకున్నారు. వాళ్ళ ఊర్లో వాళ్ళు ప్రమాణ స్వీకారం కూడా చేయించినట్టు, ఇంకా నేను ఇచ్చిన మాట కట్టుబడి ఉంటా, 3 గుళ్ళు కట్టిస్తా, ఇంటికి 1000 రూపాయలు ఇస్తా, ఇవ్వకపోతే నేను దేనికంటే దానికి రెడీగా ఉంటా అని చెప్పి సర్పంచ్ ప్రమాణ స్వీకారం కూడా చేసినట్టు ఆ ఊళ్ళే. వరంగల్ కాడ జరిగినటువంటి ఘటన మొన్న V6, Andhra Jyothi పేపర్లు, అన్ని పేపర్లలో హైలైట్ అయింది ఆ వార్త. సో చాలా పెద్ద ఎత్తున అది తెరపైకి వచ్చింది. ఇప్పుడు తర్వాత మనం నెల రోజులలోనే, 2 నెలల్లోనే ఎన్నికలు ఉండొచ్చు అనేటటువంటి అంశం తెరపైకి వచ్చింది. కానీ ఒక నెల 2 నెలల వ్యవధిలో సర్పంచ్ ఎన్నికలేం కనబడట్లేదు. జనవరిలో సర్పంచ్ ఎన్నికలు ఉండొచ్చు అనేటటువంటి ఒక చర్చ కూడా పెద్ద ఎత్తున వినబడుతుంది. అంటే ఈ డిసెంబర్ లోపు ఎన్నికలు అయితే కనబడినటువంటి సిచ్యువేషన్. జనవరి ఫస్ట్ వీక్లో లేదా జనవరి సెకండ్ వీక్లో షెడ్యూల్ రావచ్చు, ఫిబ్రవరిలో ఎన్నికలు ఉండొచ్చు అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి. సో షెడ్యూల్ తర్వాత దాదాపు 2-3 వారాల పాటు టైం కూడా ఉంటుంది. ఆ వారాల టైం వ్యవధిలోనే ప్రచారాలన్నీ కొనసాగుతాయి, అన్ని అంశాలు కూడా తెరపైకి వస్తాయి. తర్వాత ఎన్నికలకు సంబంధించిన పోలింగ్ అవన్నీ కూడా జరిగేటటువంటి అవకాశం కూడా ఉండొచ్చు. అయితే ఇదే నేపథ్యంలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక భయంకరమైనటువంటి ప్లాన్ రచించేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. రేవంత్ రెడ్డి ప్లాన్, మరోవైపు కేసీఆర్ కు సంబంధించినటువంటి ప్లాన్ ఏంటంటే గ్రామ పంచాయతీ ఎన్నికలను చాలా సీరియస్ గా తీసుకునేటటువంటి అవకాశం కనబడుతున్నది. ఎందుకంటే ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలలో కేవలం గ్రామాలలో నివసిస్తున్నటువంటి ప్రజలు మాత్రమే కాదు, ఈసారి ఒక కొత్త తరహా రాజకీయం తెరపైకి వస్తుంది. చాలా మంది యువకులు వాళ్ళు సర్పంచ్లు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, జెడ్పీ చైర్పర్సన్కి సంబంధించిన ఈ పదవుల కోసం ఆశిస్తున్నారు. ఎందుకంటే ఒకవైపు నిరుద్యోగులకు, మరోవైపు యువతకు కూడా అర్థమైంది, చదువుకుంటే ఏం లేదు, గదే వాని కింద వీని కింద పనిచేసుడు. కాబట్టి ఈ రాజకీయం ఏందో బాగానే ఉన్నది. రాజకీయ నాయకుల అన్ని మొత్తం రాజకీయ నాయకుల చేతిలో ఉన్నప్పుడు మనం కూడా రాజకీయం చేస్తే ఎట్లుంటుందో చూద్దామనే ఆలోచనతోటి రాజకీయంలోకి రావడానికి చాలా మంది రెడీగా ఉన్నారు. ఈసారి నిరుద్యోగులు అయితే అందరూ కూడా గ్రామ పంచాయతీకి సంబంధించిన ఎన్నికలలో పోటీ చేయడానికి సర్వం సిద్ధం చేస్తున్నారు, అంతా రెడీ అవుతా ఉన్నారు. నామినేషన్స్ రేపు అనుకోరు, రేపు మొత్తం నిరుద్యోగులు కనబడతారు. అంతమంది నిరుద్యోగులు తయారున్నారు, ఎట్టి పరిస్థితుల్లో గెలవడానికి సిద్ధంగా ఉన్నారు. అందరు కూడా ఎన్నికలలో పోటీ చేయడానికి రెడీగా ఉన్నారు. ఎందుకంటే ఉద్యోగాలు ఇస్తా ఉన్నారు, ఉద్యోగాలు లేవు, ఏం లేవు, మాది మేమే స్వతహాగా ఉద్యోగం తెచ్చుకోవాలంటే సర్పంచ్ ఎన్నికలలో, రాబోతున్న గ్రామ పంచాయతీ ఎన్నికలలో మేమే పోటీ చేసి మేమే గెలిచి మేమే ఉద్యోగాన్ని తెచ్చుకుంటామనే ఆలోచనలో చాలా మంది నిరుద్యోగులు పడ్డారు. ఎందుకంటే రాష్ట్ర సర్కార్ అనేక మార్లు అది ఇస్తాం, అది చేస్తాం, ఇది చేస్తామని చెప్పింది. పెద్దగా ఏం కనబడినటువంటి నేపథ్యంలోనే వాళ్ళు ఒక డిసిషన్ తీసుకున్నారు. సో ఈ గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి ఎన్నికలు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు ప్రతిపక్ష పార్టీ నేత కేసీఆర్ కూడా అత్యంత సీరియస్ గా తీసుకున్నారు. ఎందుకంటే కేసీఆర్ కు దాదాపు అసెంబ్లీ ఎన్నికలలో 39 స్థానాలు వచ్చినాయి. ఈ 39 సీట్లు దగ్గర దగ్గర హైదరాబాద్ లోనే కేసీఆర్ కు 70% సీట్లు వచ్చినాయి. ఇక తర్వాత ఏజెన్సీ ప్రాంతాలలో, రూరల్ ప్రాంతాలలో కేవలం 30% ఓట్ షేరింగ్ తో పాటు 30% మాత్రమే సీట్లు కేసీఆర్ కు వచ్చినాయి. కాబట్టి కేసీఆర్ రూరల్ పైన ప్రధాన ఫోకస్ పెట్టింది. సర్పంచ్ ఎన్నికలలో కూడా కేసీఆర్ సత్తా చూపిద్దామనే ఆలోచనలో ఉన్నాడు. ఒకవేళ సర్పంచ్ ఎన్నికలలో, గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించిన సర్పంచ్ సీట్లు బీఆర్ఎస్ పార్టీకి ఎక్కువ వచ్చినాయి అనుకో, కేసీఆర్ ఆ రోజు ఒక కీలకమైన స్టేట్మెంట్ ఇచ్చేటటువంటి ఆలోచనలో ఉన్నాడు. అసెంబ్లీలో మేము గ్రామ స్థాయిలో మేము ఓడిపోయినాం, అసెంబ్లీలో రూరల్కి సంబంధించిన ప్రజలు మమ్మల్ని నమ్మలేదు. కానీ డైరెక్ట్ గ్రామ పంచాయతీ ఎన్నికలలోనే, ఈ సర్పంచ్ ఎన్నికలలోనే బీఆర్ఎస్ పార్టీకి పెద్ద ఎత్తున సీట్లు వచ్చినాయంటే ఇంకా గ్రామ స్థాయిలో బీఆర్ఎస్ పార్టీ బతికే ఉంది. బీఆర్ఎస్ పార్టీ చచ్చిపోయేటటువంటి పార్టీ కాదు, బీఆర్ఎస్ పార్టీ సత్తా చూపించడం ఇది బీఆర్ఎస్ పార్టీ అంటే అని చెప్పి ఒక స్టేట్మెంట్ తీయడానికి కేసీఆర్ తయారవుతున్నాడు. మేము బలంగా ఉన్నాం, మళ్ళీ మేమే అధికారంలోకి రాబోతున్నాం అనేటటువంటి ఒక బలమైన స్టేట్మెంట్ పాస్ చేయడానికి కేసీఆర్, కేటీఆర్ సిద్ధమవుతున్నారు. అందుకే గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి ఎన్నికల సందర్భంలో కూడా ఇంకా 3 నెలలు ఉందన్నప్పటికీ కూడా ఇప్పటి నుండే వాట్సాప్ గ్రూప్లు, సోషల్ మీడియాకి సంబంధించినటువంటి ప్లాట్ఫామ్ అన్ని కూడా తయారు చేసి పెట్టుకున్నారు బీఆర్ఎస్ పార్టీ. ఒక్కొక్క ఊర్లో ఇద్దరిద్దరు ఇన్ఛార్జ్లను పెట్టి వాళ్ళతో ఒక యూత్ క్రియేట్ చేయించి ఆ యూత్ కి సంబంధించిన అసోసియేషన్ ఏర్పడి అవన్నీ కూడా ఒక మండల్ లెవెల్లో తీసుకుపోయేటటువంటి ఆలోచనలో బీఆర్ఎస్ పార్టీ కనబడుతున్నది. ఎక్కువగా యూత్ కి సంబంధించినటువంటి వాటిపైన అట్రాక్షన్ చూపిస్తున్నారు బీఆర్ఎస్ పార్టీ. ఎందుకంటే యూత్ పిల్లలకు చెప్తే ఆ యూత్ పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులను మోటివేట్ చేసేటటువంటి అవకాశం ఉంటుంది, కొంత ఇన్ఫ్లుయెన్స్ చేసి ఓట్లేపించేటటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. ఇవన్నీ అంశాలపైన కూడా బీఆర్ఎస్ పార్టీ ప్రధానంగా ఫోకస్ పెట్టింది. కానీ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాత్రం ఏదైతే రైతు భరోసాకి సంబంధించినటువంటి అంశం, తర్వాత రుణమాఫీకి సంబంధించినటువంటి అంశం అయిపోయిన తర్వాతనే ఏమంటారు, ఈ గ్రామ పంచాయతీకి సంబంధించిన ఎన్నికలను నిర్వహిద్దాం అనేటటువంటి ఆలోచనలో ఉన్నాడు. రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటేమో రైతు భరోసా 15,000 రూపాయల చొప్పున వేస్తామని చెప్పినారు, ఇది ఇప్పటిదాకా కానటువంటి పరిస్థితి. తర్వాత రుణమాఫీ దాదాపు 24 లక్షల మందికి చేస్తారు, సుమారు వాళ్ళు చేయాల్సింది 42 లక్షల మందికి. దీంట్లో ఏదో అకౌంట్స్ లుకలుకలు ఉన్నాయని చెప్పారు, దాంట్లో ఇంకా లెక్కేస్తే 32 నుండి 33 లక్షల మంది రైతులకు ఇంకా రుణాలు మాఫీ చేయాల్సింది ఉంది. ఇవన్నీ కూడా అక్టోబర్ లాస్ట్ ఎండింగ్ వీక్ వరకు మేము చేస్తామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తున్నది. సో ఈ రైతు భరోసాకి సంబంధించినటువంటి విషయంలో వచ్చే నెల లేకపోతే నవంబర్లో రైతు భరోసా ఇస్తామని కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తున్నది. ఎప్పుడైనా కూడా ఈ రైతు భరోసా రుణమాఫీ అయిపోయిన తర్వాతనే గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి ఎన్నికలలో పోదామనే ఆలోచనలో ఉన్నారు. ఈ రైతు భరోసా పడ్డాక తర్వాత రుణమాఫీ అయిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేసుకుంటది. చూసిరా, మీకు మొన్ననే రైతు భరోసా వచ్చింది, మొన్ననే మీకు రుణాలు కూడా మాఫీ చేసేసినాం, కాంగ్రెస్ పార్టీ చెప్పిందంటే మాట మీద నిలబడుతుంది, ఖచ్చితంగా కాంగ్రెస్ అంటేనే ప్రజలు, ప్రజలంటేనే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే రైతులు, రైతులు అంటేనే కాంగ్రెస్ అని చెప్పి వీళ్ళు ప్రజల్లో గట్టిగా ఒక నినాదాన్ని తీసుకుపోయి ఆ గ్రామ పంచాయతీకి సంబంధించిన ఎన్నికల్లో గెలుద్దాం అనేటటువంటి ఆలోచనలో ఉన్నారు. ఇవన్నీ అంశాలు తెరపైకి తీసుకొస్తున్నారు. ఓన్లీ కాంగ్రెస్ పార్టీ స్ట్రాటజీ మాత్రమే కాదు, కేసీఆర్ గతంలో అధికారంలో ఉన్నప్పుడు కూడా కేసీఆర్ స్ట్రాటజీ కూడా ఇదే. ఏదో ఎన్నికల ముందు ఏదో చేస్తున్నాం, ఏదో అయిపోయింది అన్నట్టుగా ఒక కలర్ రుద్దుతాడు. ఆ కలరింగ్ అయిపోయిన తర్వాత అది మొత్తం కాదు చేయరు అందరికి, కానీ ఇచ్చేటోళ్ళకి ఇస్తాడు, ఇయ్యనోళ్ళకి ఇంక ఇయ్యడు. అసలైనటువంటి అర్హులకు రాదు, కానీ ఏదో తాత్కాలికంగా వాళ్ళకి వీళ్ళకి ఇస్తాడు, అది అయిపోతుంది. ఇక లాస్ట్కి ఇది అయిపోయింది కథ, ఇక అందరికి వస్తుందని నమ్మించి మెల్లగా ఓట్లు దండుకొని లాస్ట్కి ఆ తుంగలోకి దొక్కేస్తాడు. సేమ్ కాంగ్రెస్ పార్టీ అదే తరహాలో ముందుకు వస్తున్నది. రేవంత్ రెడ్డి సార్ భయంకరమైన ప్లాన్ తెరపైకి వస్తున్నది. రైతు భరోసా అయిపోయిన తర్వాత, రుణమాఫీ అయిపోయిన తర్వాత, పెన్షన్ పడ్డ తర్వాతనే గ్రామ పంచాయతీ ఎన్నికలలోకి రావడానికి రెడీగా ఉన్నారు. ఇవన్నీ అయిపోవాలి. ఇవన్నీ అయిపోయిన తర్వాతనే, ఇవన్నీ అయిపోయినాక ప్రచారం వీళ్ళే చేసుకుంటారు. ఆ సర్పంచ్లకు చెప్తారు అవసరం అనుకుంటే, చూసిరా మొన్ననే మీకు పెన్షన్ 4,000 అన్నారు, 4,000 పడ్డాయి, మీకు రుణమాఫీ అన్నారు, రుణమాఫీ వచ్చింది, మీకు రైతు భరోసా అన్నారు, 15,000 రూపాయలు మీ అకౌంట్లో పడ్డాయి, అది కాంగ్రెస్ అంటే అని చెప్పుకుంటారు. ఇవన్నీ అయిపోయిన తర్వాతనే గ్రామ పంచాయతీలోకి దిగుదామనే ఆలోచనలో ఉన్నారు. అందుకే గ్రామ పంచాయతీకి సంబంధించిన ఎన్నికలు తెరపైకి వచ్చినప్పుడు కూడా దాన్ని వాయిదా వేసి జనవరిలో పెడుతున్నటువంటి పరిస్థితి. వాస్తవానికి ఈ వ్యవధిలోనే రావాలా. అసలు ఇప్పటికే ఏదైతే గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి ఎన్నికలు సగంలో కావాల్సిన అవసరం ఉంటది. కానీ ఇంత లేట్ కావడానికి కారణం ఏంటంటే ఒక మాస్టర్ ప్లాన్ పండేటటువంటి ఆలోచనలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు.
ఈ ఆలోచనలో భాగంగా, ఈ ప్లాన్ లో భాగంగా కొంత డిలే అవుతున్నది. ఈ ప్లాన్ అయిపోయిన తర్వాత వీళ్ళు ఇస్తామని అని చెప్పినటువంటి ఇవన్నీ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏది ఆ ఎన్నికలకు సంబంధించినటువంటి సందర్భంలో ముందుకు పోవడానికి రెడీగా ఉన్నారు. సో ఇది ఒక పకడ్బందీ ప్లాన్ కనబడుతున్నది. ఇప్పుడు రెండు టార్గెట్ కాంగ్రెస్ పార్టీకి గ్రామ పంచాయతీ ఎన్నికలలో ఎక్కువ సీట్లు రావాలని చెప్పి, బీఆర్ఎస్ పార్టీ టార్గెట్ కూడా గ్రామ పంచాయతీ ఎన్నికలలో ఎక్కువ సీట్లు రావాలని చెప్పి. సో ఈ రెండింటిపైన ప్రధాన ఫోకస్ పెట్టినారు. కాంగ్రెస్ అత్యంత ఇంపార్టెంట్. గతంలోనే పార్లమెంట్ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ 14 అనుకుంది, కానీ 8 వచ్చినాయి. పోనీ బీజేపీలకు తక్కువ వచ్చిందా అంటే బీజేపీ ప్రతిపక్షంలో ఉంది తెలంగాణలో, దానికి కూడా 8 సీట్లు వచ్చింది. ఎంఐఎంకి ఒక సీటు, బీఆర్ఎస్కి ఒక సీట్ రాలేదు. సో కాంగ్రెస్ ఆ పార్లమెంట్ ఎన్నికలలో ఫెయిల్ అయింది. ఎట్లా? అధికారంలో ఉన్నటువంటి పార్టీకి 8 రావడం ఏంది? ప్రతిపక్షంలో ఉన్న పార్టీకి సరే కేంద్రంలో అధికారంలో ఉంది బీజేపీ అంటే సెకండరీ, కానీ తెలంగాణలో లేదు కదా. మళ్ళీ ప్రతిపక్షంలో వాళ్ళు పటిష్టంగా ఉన్నారా? 20 సీట్లు ఉన్నాయంటే కేవలం 8 సీట్లే ఉన్నాయి అసెంబ్లీ ఎన్నికలలో కూడా. కాబట్టి ఇంత దారుణంగా ఎట్లా కాంగ్రెస్ అయిపోయింది? కాబట్టి రాబోతున్నటువంటి ఎన్నికలలో అయినా ఎక్కువ సీట్లు సాధించుకోవాలనే ఆలోచనలో కాంగ్రెస్ సర్కార్ కనబడుతున్నది. ప్రధాన ఫోకస్ పెడుతున్నారు. కాబట్టి ప్రధాన ఫోకస్ లో భాగంగానే గ్రామ పంచాయతీ లెవెల్లో అంటే గ్రామ స్థాయిలో ఏదేదైతే ఇయ్యాలో అవన్నీ ఇచ్చిన తర్వాతనే వాళ్ళు ఎన్నికలలోకి రంగం సిద్ధం కావడానికి కాంగ్రెస్ సర్కార్ తయారైతున్నటువంటి పరిస్థితి.